But what about America? అమెరికాలో నల్లవాళ్ళకి తెల్లవాళ్ళకి సమాన స్థాయి లేదు. శ్వేతజాతీయులు తెల్లవాళ్ళు ఉన్నటువంటి ట్రైన్లో, బస్సులో నల్లజాతోడు ఎక్కడానికి వీల్లేదు, ప్రక్క సీట్లో కూర్చోవడానికి వీల్లేదు, ఎంత విద్యావంతుడైనా సరే. తెల్లజాతోళ్ళు నల్లోళ్ళను మనుషుల కింద చూడలేదు. మరి అప్పుడు ఒక బ్లాక్ అమెరికన్ క్రిస్టియన్ ఇవాంజలిస్ట్ కొంతకాలం సేవ కూడా చేశాడు ఆయన, doctor Martin Luther King junior. వాళ్ళ తాతలు ముత్తాతలంతా పాస్టర్లే, ఆయన కూడా థియోలాజికల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు. థియోలాజికల్ చదివాడు ఆయన, ఒక 2 సంవత్సరాలు సేవ చేశాడు. తర్వాత అనుకున్నాడు, సువార్త చెప్పడానికి బోల్డు మంది ఉన్నారులే, స్వాతంత్రం కొరకు పోరాడడానికి, సమానత్వం కొరకు పోరాడడానికి ఎవరూ పూనుకోవట్లేదు. ఈ సువార్త పరిచర్య ఇంకెవరన్నా చేసుకొని నేను మాత్రం నా నల్ల జాతి ప్రజల ఆత్మగౌరవం కొరకు పోరాడతానని తన బ్రతుకును అంకితం చేసుకొని ప్రాణాలకు తెగించి పోరాడి నల్లవాళ్లను తెల్లవాళ్లను సమాన గౌరవంతో చూడాలి అని పోరాటం చేస్తూ ఉంటే నల్లవాళ్లే ఆయన మీద హత్యా ప్రయత్నం చేశారు. నల్లవాళ్ళ ఆత్మగౌరవం కొరకు పోరాడుతుంటే నల్లవాళ్లే ఆయన మీద హత్యా ప్రయత్నం చేశారు. ఆయన ఏదో సూపర్ మార్కెట్లో ఎక్కడో ఉన్నాడు. ఒకసారి ఒక 30 ఏళ్ల యువతి వచ్చింది, ఏదో బ్యాగ్ పట్టుకొని, ఇక్కడ Mister Martin Luther Junior King Junior, Martin Luther King Junior ఉన్నారు, ఎవరు అక్కడ, ఎవరండి మీరేనా అని అడిగింది. ఆయన అభిమాని ఏదో చూడ్డానికి వచ్చిందేమో అనుకున్నాడు. Yes yes, I'm Martin Luther Junior King అని అంటే ఆ బ్యాగ్లోంచి గన్ను తీసింది, గుండెల మీద పెట్టి పేల్చేసింది. అయిపోయింది. వెంటనే విస్తారంగా రక్తం పోయింది. డాక్టర్లు హాస్పిటల్ వేశారు. కొంచెం గుండె పక్క నుంచి ఆ బుల్లెట్ పోయింది. చావు పోయి కండలొట్టబోయినట్టు బతికాడు ఆయన. డాక్టర్లు అన్నారు, ఇప్పటి నుంచి నువ్వు గట్టి గట్టిగా ఉపన్యాసం ఇవ్వద్దు, అరిసరిసి మాట్లాడొద్దు, గట్టిగా తుమ్మొచ్చినా సరే ఆపుకో, కంట్రోల్ చేసుకో, గట్టిగా దగ్గొద్దు, దగ్గినా సరే చచ్చిపోతావు, దగ్గినా తుమ్మినా కేకలు పెట్టి ఉపన్యాసం ఇచ్చినా ఇక్కడ ప్రెషర్ పడుతుంది, నీ గుండె ఆగిపోతుంది, చచ్చిపోతావు అని అంటే ఆయన అన్నాడు, చచ్చిపోయినా పర్వాలేదు, నా ప్రజల కొరకు నేను పోరాడుతాను.
తన ప్రాణాన్ని పణంగా పెట్టి నా ప్రభు మనకు రక్షణ ఇవ్వలేదా? నా ప్రజలకు రాజకీయంగా స్వాతంత్రం రావడానికి, సమానత్వం రావడానికి నా ప్రాణం పోయినా పర్వాలేదని ప్రాణాపాయ స్థితులు అమెరికా పర్యటించి అతిపెద్ద సంఖ్యలో నల్లవాళ్ళందరినీ సమావేశపరిచినప్పుడు అమెరికన్ పార్లమెంట్ దిగి రావాల్సి వచ్చింది. ఇంత స్ఫూర్తి ఆయనకు రావడానికి నజరేయుడైన యేసు కారణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు is liberator, స్వేచ్ఛనిచ్చేవాడు, స్వాతంత్ర్యమునిచ్చేవాడు, స్వాతంత్ర్యమునిచ్చేవాడు. అయితే ఆ స్వాతంత్ర్యము ఆధ్యాత్మికము మాత్రమే కాదు, భౌతికంగా కూడా రాజకీయంగా కూడా ఆయన మనకు స్వాతంత్ర్యమునిచ్చే దేవుడు.